ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ రోజు మంగళవారం ఉత్తరప్రదేశ్లోని వారణాసి లోక్సభ స్థానం నుంచి నామినేషన్ దాఖలు చేయనున్నారు. కార్యక్రమానికి హాజరవ్వాలంటూ ఎన్డీఏ పార్టీల అధినేతలకు ప్రత్యేక ఆహ్వానాలు అందడంతో టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు మంగళవారం ఉదయం వారణాసి బయలుదేరి వెళ్లారు. గన్నవరం నుంచి ప్రత్యేక విమానంలో బయలుదేరారు. మోదీ నామినేషన్ కార్యక్రమం తర్వాత ఎన్డీఏ పక్షాల బహిరంగ సభలో చంద్రబాబు మాట్లాడుతారు. సాయంత్రం తిరిగి ఆయన విజయవాడకు బయలుదేరుతారు. కాగా మోదీ నామినేషన్ కార్యక్రమానికి హాజరయ్యేందుకు జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ సోమవారం రాత్రే వారణాసి చేరుకున్నారు. కాగా మోదీ నామినేషన్ కార్యక్రమాన్ని గ్రాండ్గా నిర్వహించాలని బీజేపీ నిర్ణయించింది. ఇప్పటికే ఎన్డీఏ పార్టీల అధినేతలకు ప్రత్యేక ఆహ్వానాలు అందాయి. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లను స్వయంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ దగ్గరుండి చూసుకుంటున్నారు. ఆరు కిలోమీటర్ల మేర మోదీ రోడ్ షో. వారణాసిలో నామినేషన్ సందర్భంగా ప్రధాని మోదీ ఆరు కిలోమీటర్ల మేర భారీ రోడ్ షో నిర్వహించనున్నారు. ప్రధాని స్వాగతం పలుకుతూ వంద చోట్ల స్వాగత తోరణాలను ఏర్పాటు చేశారు. మోదీపై దారి పొడుగునా పూల వర్షం కురిపించారు. ఇక కాషాయ రంగు దుస్తులు ధరించిన మహిళలు రోడ్డుకు ఇరువైపులా స్వాగతం పలుకుతారు. రోడ్ షోలో ప్రధాని వెంట యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఉంటారు.